Hi founders, good morning. మరి సర్వే కోసం 10వ తేదీ వరకు ఉంది లేని ఎవరు నిర్లక్ష్యం చేయవద్దు. ఎందుకంటే 1-2 రోజుల ముందు ఏదైనా టెక్నికల్ ఇష్యూ వచ్చినా, నెట్వర్క్ ఇష్యూ వచ్చినా మరి 10 వరకు ఉందిలే అని అట్లా నెగ్లెక్ట్ చేయొద్దండి. దయచేసి 1-2 డేస్ ముందే ఖచ్చితంగా ప్లాన్ చేసుకోండి. ఖచ్చితంగా సర్వే అనేది మన జీవితాలు మార్చే కంపెనీలో మరి అద్భుతమైన క్షణం అని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి అర్లీ సర్వే ఫౌండర్ కావాలంటే మరి పూర్తి చేయండి ఈరోజే అందరూ. ఓకే, తర్వాత రాత్రి హీరోస్ వెబినార్ జరిగింది. మరి ఆ హీరోస్ వెబినార్లో ముఖ్యమైన పాయింట్లు మన LC లీడర్లు మనకి ఏం అందిస్తున్నారు అది ఒక్కసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా హోస్ట్ కంఫర్ట్ అనే ఆయన, అందరూ స్వాగతం హీరోస్ వెబినార్కి, నేనే కంఫర్ట్, యునైటెడ్ కింగ్డమ్ నుంచి మాట్లాడుతున్నాను అని మొదలుపెట్టాడు. ఈరోజు టాపిక్ ఏదంటే Victory With Ash, అంటే యాస్తో విజయానికి దారితీసే మార్గం. మన కమ్యూనిటీలో కొత్త హ్యాష్ ట్యాగ్ బాగా ట్రెండ్ అవుతూ ఉంది. కొత్త వారు లేదా అప్డేట్ తీసుకున్న వారు తప్పకుండా ఈ వీడియో చూడండి అంటున్నారు. అంటే కొంచెం క్లారిటీ లేని వాళ్ళు ఈ వీడియో క్లియర్గా చూస్తే ఖచ్చితంగా చాలామంది LC లీడర్లు ఏం చెప్తున్నారు అనేది ఒక్కసారి మనం అర్థం చేసుకో. ముందుగా క్రిస్ జాన్సన్ సారు చాలామంది అడుగుతున్నారు యూట్యూబ్ ఛానల్ తప్పనిసరిగా తీసుకోవాలా అని. దానికి సార్ ఏం చెప్తున్నారంటే యూట్యూబ్ చేయడం మ్యాండటరీ కాదు, మీకు ఇష్టం ఉంటే చేయండి, భవిష్యత్తులో బిజినెస్కి ఉపయోగపడుతుంది. కానీ ఛానల్ తెరవడం సరిపోదు, యాక్టివ్గా ఉండాలి. మీరు మన కంపెనీని యాష్ విజన్ను ప్రోత్సహించే వీడియోలు చేయాలి. యూట్యూబ్ తెరిచి సక్సెస్ అవుతారని అనుకోవద్దు, ఇది లాంగ్ ప్రాసెస్, కష్టపడాల్సిందే. క్రిస్ జాన్సన్ సార్ చెప్పిన పాయింట్ యూట్యూబ్ ఛానల్ అనమాట. అందరూ అడుగుతున్నారు ఖచ్చితంగా ఉండాలని. అది ఖచ్చితంగా ఉండాలని ఏం లేదు, కాకపోతే ఏంటంటే మీకు ఒకవేళ ఇష్టం ఉంటే భవిష్యత్తులో బిజినెస్ చేయాలనుకుంటే బిజినెస్కు ఉపయోగపడుతుంది. ఊరికి తెరుస్తాను సరిపోదు, ఛానల్ని యాక్టివ్గా ఉంచాలి, కంపెనీని యాష్ విజన్ వీడియోలు ప్రోత్సహించే వీడియోలు చేయాలి. అంటే ఎగ్జాంపుల్ నేను చేస్తూ ఉన్నాను గత 10 నెలల నుంచి దాదాపు 950 వీడియోల పైన ఉన్నాయి. సో ఈ విధంగా అన్నమాట. అదేవిధంగా యూట్యూబ్ తెరుస్తానే సక్సెస్ అవుతుందని ఎవరు అనుకోకండి. చాలా లాంగ్ ప్రాసెస్, చాలా హార్డ్ వర్క్ చేయాలి, చాలా నమ్మకంగా ఉండాలి, ఈ విధంగా చేయాలి. ఓకే, తర్వాత బాబు గారు ఏం చెప్తున్నారంటే ప్రస్తుతం మన ప్రధాన పని ఏంటంటే OES 16లో మరి అప్లికేషన్ ఫామ్ అనేది పూరించడం. ఒక అకౌంట్ చాలు, 5 రోజులు మాత్రమే మిగిలాయి. పూరించిన తర్వాత ప్యానిక్ అవసరం లేదు. యాస్ గారు ఒక సిస్టమ్ తయారు చేస్తున్నారు, అది డేటా ఆధారంగా ఎవరు ముందుగా వెళ్ళాలో నిర్ణయిస్తుంది. మన పని ఏంటంటే ఫారం ఫిల్ చేయడం ప్లస్ ఓపిక్గా వేచి ఉండడం. బాబు గారు ఏం చెప్తున్నారంటే ఒక్క అకౌంట్ చాలు, 5 రోజులు మాత్రమే మిగిలాయి, ఇంకొందరు పూరించిన తర్వాత ఇంకా డౌట్లు అవసరం లేదు కాబట్టి ఆ విధంగా చెప్పాడు. యాస్ గారు ఇప్పుడు ఒక సిస్టమ్, మంచి సిస్టమ్ తయారు చేస్తున్నాడు. ఇచ్చిన క్వశ్చన్ల డేటా ఆధారంగా ఎవరు ముందుకెళ్ళాలనేది చేస్తూ ఉన్నారంట. తర్వాత జూలీ మేడం ఏం చెప్తుందంటే, క్రిస్ గారు చెప్పినట్లే యూట్యూబ్ చేయడం తప్పనిసరి కాదు, కానీ మీరు లీడర్ అయితే బిజినెస్ పెంచుకోవాలంటే ఇది మంచి టూల్. నాకు తెలియదు ఎలా చేయాలని భయపడద్దు, వీడియో లీడర్స్ ఉన్నారు, సహాయం చేస్తారు. మీ యూట్యూబ్ మీ ప్రతిబింబం. మీ కంటెంట్ను ప్రజలు ఇష్టపడితే వారు సబ్స్క్రైబ్ అవుతారు. సబ్స్క్రైబర్లు తగ్గినా బాధపడద్దు, స్థిరత్వం అనేది ముఖ్యం. కాబట్టి జూలీ మేడం కూడా యూట్యూబ్ ఛానల్ గురించి చెప్పింది. ఇదేమీ తప్పనిసరి కాదు, అయితే మీరు ఒక మంచి లీడర్ అవ్వాలనుకుంటే, బిజినెస్ పెంచుకోవాలంటే యూట్యూబ్ ఛానల్ ఉపయోగపడుతుంది అని చెప్తుంది. అదేవిధంగా కొందరు నాకు తెలియదు ఏం చేయాలో అని భయపడొద్దు, ఎందుకంటే వీడియోల రూపంలో మనం పంపిస్తూ ఉన్నాం తెలుగులో, ముఖ్యంగా ఇండియా వాళ్ళ కోసం LC లీడర్లు చేస్తున్న కంపెనీ నుంచి వస్తున్న విషయాలు మనం తెలుగు ద్వారా అందిస్తున్నాం. తర్వాత కంఫర్ట్ గారు ఏం చెప్తున్నారంటే, కొంతమంది తమ లీడర్స్ అని చెప్పుకుంటూ తమ గ్రూప్కి నేను ముందు జాయిన్ అవుతా, తర్వాత మీరు రండి అంటున్నారు. ఇది తప్పు. మనం అందరం సమానంగా ఉన్నాం. యాస్ గారు చెప్పినట్లు నిజాయితీ పాటించాలి. కాబట్టి కంఫర్ట్ గారు ఏం చెప్తున్నారంటే, కొంతమంది లీడర్స్ అంట వాళ్ళ గ్రూప్కి చెప్పుకుంటారంట, నేను ముందు జాయిన్ అవుతాను, నా లింకుల ద్వారా మీ అందరు రండి అంటున్నారంట. అది తప్పు. ఇక్కడ అందరూ ఒకటే, పెద్ద టీం ఉన్న లీడరు, ఏం లేని వాళ్ళు అందరూ ఇక్కడ ఒకటే అని చెప్తున్నారు. గుర్తుపెట్టుకోవాలి. తర్వాత క్రిస్టియన్సన్ సారు ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. గతంలో చాలామంది తప్పుదారి పట్టారు, ఇప్పుడు మళ్ళీ అలా జరగకూడదు. ఒక పేరు, ఒక అకౌంట్, పాత అకౌంట్లు సురక్షితంగా ఉన్నాయి, మొదట ఒక అకౌంట్తోనే మొదలుపెట్టండి. విక్టరీ విత్ యాస్లో అంటే ఒక లర్నింగ్ సెంటర్, అంటే శిక్షణ ఇచ్చేలాగా ఇక్కడ మనం కొత్త బిజినెస్ పద్ధతులు నేర్చుకుంటాం. ఎవరైనా నా కింద జాయిన్ అవ్వండి, నేను బిల్డ్ చేస్తా అంటే దయచేసి అలా చేయకండి. ప్రతి ఒక్కరికి సమాన అవకాశం ఉంది. ఎస్, క్రిస్ జాన్సన్ సార్ చాలా మంచి విషయం చెప్పారు. ఎందుకంటే గతంలో చాలామంది తప్పుదారి పట్టారంట, కానీ ఇప్పుడు అలా జరగదంట. అంత జాగ్రత్తలు మన లీగల్ టీమ్ సాయంతో యాస్ గారు తీసుకుంటున్నారు. ఒక పేరుంటే ఒక్క అకౌంట్ మాత్రమే ఓపెన్ చేయండి అంటున్నారు. పాత అకౌంట్లు అవన్నీ ఒక చోట భద్రంగా ఉన్నాయంటున్నారు. మొదట ఒక అకౌంట్తోనే మొదలు పెట్టండి. విక్టరీ విత్ యాస్ అనే ఒక లర్నింగ్ సెంటర్ ట్రైనింగ్ ఇస్తారనమాట మనకి. అక్కడ కొత్త బిజినెస్ పద్ధతులు నేర్పిస్తారు, నేర్చుకుంటాం. ఎవరైనా నా కింద జాయిన్ అవ్వండి, నేను బిల్డ్ చేస్తా, మీకు సాయం చేస్తా అంటే ఎవరు నమ్మాల్సిన అవసరం లేదని చెప్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ ప్రతి ఒక్కరూ సమానమే. తర్వాత పీటర్ రోగర్స్ గారు ఏం చెప్తున్నా అంటే, నేను కూడా ఒక అకౌంట్ మాత్రమే ఫిల్ చేశాను, పాత అకౌంట్స్ ఉన్నాయి, కానీ యాడ్ చెప్పినట్లే ఒక్కటి సరిపోతుంది. ఇది పోటీ కాదు, ఇది ఆనెస్ట్ బేస్డ్ సెలెక్ట్, అంటే నిజాయితీ ఆధారంగా ఎంపిక చేయడం. సెలెక్ట్ కాకపోయినా ఆందోళన వద్దు, తర్వాత ఇతరుల ద్వారా జాయిన్ అవ్వచ్చు అంతే. తర్వాత కొలిన్స్ గారు ఏం చెప్తున్నారంటే, చాలామంది పాత మైండ్ సెట్లోనే చిక్కుకొని ఉన్నారు ఇప్పటికి కూడా.
పాత బస్సులో ఉన్నారు చాలా అకౌంట్లతో పట్టుకొని, కానీ అది నడవదు. కొత్త కారులోకి ఎక్కాల్సి ఉంటుంది. కొత్త కార్లు ఎక్కాలంటే ఒక్క అకౌంట్తోనే ఎక్కాల్సి ఉంటుంది. Victory With Ash అంటే ఒక బ్రిడ్జి. ఇక్కడ మనం నేర్చుకొని కొత్త బిజినెస్లో అడిగేయాలి. బహుళ అకౌంట్లు మీ సక్సెస్ను పెంచవు, మీ శ్రమ మాత్రమే పెంచుతుంది, గుర్తుపెట్టుకోండి. తర్వాత యాండీ గారు ఏం చెప్తున్నా అంటే యూట్యూబ్ లేకపోయినా సక్సెస్ సాధ్యమే. ముఖ్యంగా ఏంటంటే యాష్ ఇచ్చే టూల్స్ మార్కెటింగ్ నేర్చుకోవాలి. యాష్ గారు మనకి ఏ టూల్స్ ఇస్తాడో వాటిని మార్కెటింగ్ ఎలా చేయాలో నేర్చుకోవాలి. పాత విషయాలు వదిలి కొత్త విధానం స్వీకరించాలి. యాష్ ఒక మార్కెటింగ్ నిపుణుడు, ఆయన టెక్నిక్ నేర్చుకోవడమే విజయం అన్నమాట. కాబట్టి యాండీ గారు ఏం చెప్తున్నా అంటే యూట్యూబ్ లేకపోయినా మనం గెలవచ్చు. ముఖ్యంగా యాష్ గారు ఇచ్చే ఆ టూల్స్ కానీ మార్కెటింగ్ కానీ మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. పాత విషయాలు వదిలేసి కొత్త విధానం స్వీకరించండి. ఖచ్చితంగా ఆయన ద్వారా టెక్నిక్లు నేర్చుకుంటే సక్సెస్ అవుతామని చెప్తున్నాడు. తర్వాత క్రిస్ జాన్సన్ సార్ ఏం చెప్తున్నా అంటే యాష్ గారు మనందరికీ ఒక పాట్ విత్ సాయిల్ అంటే కుండలో మట్టి ఇచ్చాడు, దానిలో ఒక విత్తనం ఉంది, దానికి దాన్ని నాటి నీళ్లు పోయాలి, సూర్యరశ్మి ఇవ్వాలి. అదే Victory with Ash learning centre. ఇక్కడ మీరు మీ విత్తనాన్ని పువ్వుగా మార్చుకోవాలని చెప్తున్నారు. చూడండి, అంత హార్డ్ వర్క్ అనేది మనం చేయాల్సి ఉంటుంది. తర్వాత జూలీ మేడం ఏం చెప్పిందంటే ఇక్కడ no upline no down line, మనందరం ఒక సర్కిల్లో సమానమైన వాళ్ళం. ఎవరైనా నేనే లీడర్ అని చెప్తే వదిలేయండి. ఏకత్వం, పారదర్శకత, మనిషితనం మీద ఆధారపడి ఉంటుంది. Victory With Ash మనందరినీ ఒక దారిలో తీసుకెళ్తుంది. కాబట్టి జూలీ మేడం ఇక్కడ అప్ లైనర్లు ఎవరు లేరు, డౌన్ లైనర్లు ఎవరు లేరు, టీం ఉన్న లీడర్ లేరు, అందరూ ఇక్కడ ఒక సర్కిల్లో సమానంలో ఉన్నామని చెప్తున్నారు. మన బిజినెస్లో ఉన్నవాళ్ళు ఎవరైనా నేనే లీడర్ అని చెప్తే దయచేసి వాళ్ళు చెప్పే మాట వినొద్దు అంటున్నారు. ఇక్కడ ఏకత్వం, అందరూ కలవడం, ఆ పారదర్శకత అంటే ఆ కరెక్ట్ వే అన్నమాట. ఆ మనిషితనం అంటే హ్యూమానిటీ. ఇవి మూడు దాని మీద ఆధారపడి ఉంది ప్రజెంట్గా మన బిజినెస్. ఇది ఖచ్చితంగా Victory With Ash అనేది మన అందరినీ ఒక మంచి దారిలో తీసుకెళ్తుంది అని చెప్తున్నారు. తర్వాత ఐవి మిక్స్ అనే వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే యాస్ ఒక అకౌంట్ మాత్రమే కోరుతున్నారు. మీ దగ్గర 10 ఈమెయిల్స్ ఉన్నా మీరు ఒక్కరే కదా, కానీ అదే ఐడి సరిపోతుంది. బ్యాంక్ లాగా మీ అన్ని అకౌంట్లు ఒకే పేరుతో ఉండాలి, ఈ విధంగా అన్నమాట. తర్వాత కంఫర్ట్ ఏం చెప్తున్నా అంటే ఎండింగ్ చేస్తూ ఉన్నాడు. ఇవాళ మనందరం ఒకే దారిలో ఉన్నాం. రైజ్, రీసెట్, రీఫోకస్. రైజ్ అవుతున్నాం, రీసెట్ చేసుకుంటున్నాం, రీఫోకస్గా ఉండబోతున్నాం. విక్టరీ విత్ యాస్లో చేరండి, ట్రైనింగ్ తీసుకోండి, మీ వ్యక్తిత్వాన్ని బ్రాండ్ చేయండి, పాత మైండ్ సెట్ వదిలి కొత్త దారిలో నడవండి. మనం ఇప్పుడు బిజినెస్కు సిద్ధం. కంఫర్ట్ గారు చెప్పినట్టు చూడండి, అందరం ఒకే దారిలో ఉన్నాం. ఇప్పుడు విక్టరీ విత్ యాస్కు చేరుకోండి కేవైసీ తర్వాత.
తర్వాత అక్కడ ట్రైనింగ్ తీసుకోండి. బిజినెస్ స్ట్రాటజీ మనకు తెలియదు దాదాపు, అక్కడ ఇచ్చే ట్రైనింగ్ తీసుకోవాలి. మన వ్యక్తిత్వాన్ని బ్రాండ్ చేసుకోవాలి. పాత మైండ్ సెట్ను వదిలి కొత్త దారిలో ఆలోచన ఇప్పుడు ఉండాలి. పాతది అది అన్నారు, ఇది అన్నారు, అది చెప్పారు, ఇది చెప్పారు, ఇది జరగలేదు, అవన్నీ వదిలేయాలి. ఇప్పుడు ప్రజెంట్ కొత్త దారిలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు మనం బిజినెస్కి సిద్ధం. మనందరం ఇప్పుడు అప్లికేషన్ అయిపోవాలి, కేవైసీ అయిపోవాలి, విన్ విత్ యాస్ ప్లాట్ఫామ్కి చేరుకోవాలి. అక్కడ మనం ఇవి మంచి ఈ టెక్నిక్స్ అన్నీ నేర్చుకొని తద్వారా ప్రపంచవ్యాప్త బిజినెస్లో ఏదైతే మనం ఫౌండర్ అనుకుంటున్నామో అందులో అక్కడ మనం కూడా ఆ బిజినెస్ టెక్నిక్స్ ఉపయోగించి ఆ కంపెనీ ఆ ప్లానింగ్లో భాగం అవ్వాలి ముఖ్యంగా. సో ఇవన్నీ మనకు రాత్రి హీరోస్ వెబినార్లో మన LC లీడర్లు ఇచ్చిన అద్భుతమైన విషయాలు. ఇందులో మెయిన్ టాపిక్స్ చూసుకుంటే వన్ అకౌంట్ హానెస్ట్ అప్లికేషన్, ఒక అకౌంట్తో నిజాయితీగా అప్లికేషన్ పూర్తి చేయండి. Victory With Ash అంటే నేర్చుకోవడం, ఇక్కడ ట్రైనింగ్ ప్లాట్ఫామ్ ఉంటుంది. తర్వాత యూట్యూబ్ అనేది ఖచ్చితంగా ఆప్షనల్ అనేది కాదు, కానీ ఇది ఒక ఆప్షనల్ అనమాట. తర్వాత యాస్ గారి ఇన్స్ట్రక్షన్స్ మాత్రమే ఫాలో అవ్వండి అంటున్నారు. Be ethical, loyal and truthful. నిజాయితీగా ఉండండి, నమ్మకంగా ఉండండి, విలువైన వాళ్ళగా ఉండండి. No uplines, no downlines, all equal leaders. ఇక్కడ మన అప్లైనర్లు ఎవరు లేరు, మన డౌన్ లైన్లు ఎవరు లేరు, అందరు ఇక్కడ సమానమే అనేది ముఖ్యంగా చాలా మంచి విషయాలు LC leader ద్వారా వచ్చినాయనుకుంటా. ముఖ్యంగా అప్లికేషన్ తర్వాత, KYC తర్వాత మనం ఒక నిజమైన వ్యక్తిలాగా KYC తర్వాత ఇంకా మనకు విన్ విత్ యాస్ ప్లాట్ఫామ్లో మనకు మంచి బిజినెస్ వాల్యూస్ టెక్నిక్స్తో నేర్పిస్తారు ట్రైనింగ్ లాగా. తర్వాత మనం ఒక బిజినెస్ లాగా, ఒక బిజినెస్ మ్యాన్ లాగా మారిపోయి కంపెనీ అభివృద్ధిలో డెవలప్ అవుతాం. మనం కూడా మన కుటుంబాన్ని డెవలప్ చేసుకుంటాం. సో ఇవి ఈ హీరోస్ వెబినార్ ముఖ్యాంశాలు అండి. దయచేసి మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ముఖ్యంగా ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి చేసుకోండి, ఎందుకంటే ప్రతి ఇంపార్టెంట్ టాపిక్ తెలుగులో అందించబడుతుంది. ఇక్కడ యాస్ గారి నుంచి, OS నుంచి, LC లీడర్ల నుంచి ఏది అవసరమో దాన్ని మాత్రమే మనం ప్రమోట్ చెప్తాం మన ఛానల్ ద్వారా. కాబట్టి తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, అందరికీ thank you. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.